నియోజకవర్గంలో ఖాళీ కుర్చీ కనిపిస్తుంది. ఎవరు పెట్టిన మహానుభావుడు ఇది కరెక్ట్ అని పెట్టినారు. మనిషి లేకుండా ఖాళీ కుర్చీ పెట్టినారు. నిజంగా ఇదే ఉంది, నియోజకవర్గంలో ఖాళీ కుర్చీ ఉంది, కానీ దారి కట్టుకునే మనిషి లేడు. అందుకనే ఈరోజు జన సైనికులు నిజంగా ఇట్లాంటప్పుడు ఎట్లుంటుందంటే, నేను ఎప్పుడు మన ఎలక్షన్ ముందు మన క్యాంపెయిన్ చేసేటప్పుడు ఎప్పుడైనా అంటే మనకు సీటు వస్తుందా, టీడీపీ సీటు వస్తుందా, బీజేపీ సీటు వస్తుందా, ఒక తాడిపందం లాగా ఉంది, ఎవరు పోరాడుకుంటే వాళ్ళ సీటు వస్తుంది, సీటు వస్తే ఖచ్చితంగా గెలుస్తామనేది ప్రతి మీటింగ్ లో చెప్పేవారు. కానీ తాడిపందెంలో టీడీపీకి సీటు వచ్చింది, వాళ్ళు గెలిచారు. మేము ఫస్ట్ టైం ఊహించాం ఖచ్చితంగా జనసేన టీడీపీ బీజేపీ కలిసిందంటే ఖచ్చితంగా మాకు గెలుపు సాధ్యమైనట్లయితే మీటింగ్ మేము చెప్పేవాళ్ళం. కానీ ఇంకా మెజార్టీ వస్తాయని కూడా చెప్పేవాళ్ళం. కానీ అయితే అప్పుడు 82,000 మెజార్టీని మనం లాగిందంటే దీనికి కారణము ఖచ్చితంగా జనసేన. కానీ అయితే మన ఈ రోజు జనసేన ఇలాంటి మీటింగ్ పెట్టుకోవాల్సిన అవసరం ఎందుకు వచ్చింది అంటే, మనము స్థానికంగా ఎన్నికలలో ఎమ్మెల్యేగా మనం పోటీ చేయలేము. కానీ స్థానిక ఎన్నికల్లో నీటి సంఘాల ఎన్నికలు జరిగినాయి, స్కూల్ ఎలక్షన్ జరిగినాయి, ఇప్పుడు రెండు ఎలక్షన్ జరిగినాయి. రెండు ఎలక్షన్లలో మన ఎక్కడైనా ఒక జన సైనికుడు ఇదిగో నేను జనసేన తరఫున గెలిచినానని ఎక్కడైనా ఉందా? ఉందా? ఎక్కడ లేదు. మళ్ళా మనం ఎట్లా ఇప్పుడు జనసేన తరఫున ఓటు వేసింది వాస్తవం, కానీ ఓటు వేసిన వాళ్ళు మనకు చెప్పలేరు. ఎవరు చెప్పాలి? నాయకులు చెప్పాలి. నాయకులు వాళ్ళ తరఫున మాట్లాడగలగాలి. ఓట్లు వేసిన వాళ్ళు బయటకు రాలేదు. వాళ్ళ తరఫున మన జనసేన ఇవాళ 50% గిద్దలూరు నియోజకవర్గం.